మంచూరియా అంటే సాధారణంగా ఎక్కువ శాతం మైదాపిండి వాడతారు. ఇక్కడ నేను మైదాపిండి వాడకుండా వెజ్ మంచూరియా చేశాను. అలాగే కలర్ కూడా వాడలేదు. ఎలా చేశానంటే క్యాబేజీ అర కేజీ తీసుకున్నాను. ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ క్యాబేజీ తురుములో ఉడకబెట్టిన రెండు బంగాళదుంపలు వేసాను. ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగి వేసాను. రుచికి సరిపడేంత ఉప్పు, స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, కప్పు శనగపిండి, కప్పు మైదాపిండి వేసి పిండి మొత్తం ముద్దలాగా కలుపుకోవాలండి. ఎక్కువ శాతం క్యాబేజీలో ఉన్న వాటర్తోనే పిండి కలిసిపోతుంది. అలా కలవదు అనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసి ముద్దలాగా కలిపేసుకొని చిన్ని చిన్ని ఉండల్లా చేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చాలామందికి డౌటు, శనగపిండి వేయటం మేము ఎప్పుడూ చూడలేదే అని అనుకోవచ్చు. శనగపిండి వేసి చూడండి ఒక్కసారి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి తిని చూసిన తర్వాత మేము ఇప్పటికి మూడు నాలుగు సార్లు చేసుకున్నామండి ఇలా. ఇక ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కళాయిలో నూనె మొత్తం తీసేసి కొద్దిగా నూనె ఉంచి ఆ నూనెలో ఉల్లి ముక్కలు తరుగు, వెల్లుల్లి తరుగు, అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు వేసేసి ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడేంత ఉప్పు వేసేసి ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ టమాటా సాస్ వేసి కొద్దిసేపు వేగిన తర్వాత నూనె పైకి తేలుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు ఒక కప్పు వాటర్లో కలిపి వేసేసాను. ఇదంతా చక్కగా ఇలా దగ్గరగా పడినప్పుడు ముందు వేయించి పెట్టిన మంచూరియా బాల్స్ వేసి రెండు నిమిషాల పాటు వేగనిస్తే వెజ్ మంచూరియా రెడీ అయిపోయినట్టే. బయట తినే ఫుడ్ కంటే మన ఇంట్లో ఇలా చేసుకోవటం బెటర్ కదా, అవునంటారా కాదంటారా?